Baba Saheb Saheb Ambedkar. Amar है डॉक्टर बाबा साहेब अंबेडकर. अमर है डॉक्टर बाबा साहेब अंबेडकर.
ఎలక్ట్రానిక్ మీడియా మీడియాలో ఉండాలా?
కాదు, జరిగేకి లేదు.
ఉండు ఒక నిమిషం, మీరు రవ్వ వెనక్కి వస్తే ఫోటో తీసుకుంటాం.
దాడి చేసిన వారిని, సీఎంపై దాడి చేసిన వారిని, సీఎంపై దాడిని ఖండించాలి. సీఎంపై దాడిని ఖండించాలి. సీఎంపై దాడిని ఖండించాలి. సీఎం వారిని, సీఎంపై దాడి చేసిన వారిని, సీఎంపై దాడి చేసిన వారిని, సీఎంపై దాడి చేసిన వారిని, సీఎంపై దాడిని ఖండించాలి. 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 సీఎంపై దాడిని ఖండించాలి.
జగన్మోహన్ రెడ్డి పైన రైతు దాడి చేసింది చాలా హేయమైన చర్య. ఇది ఒక తెలుగుదేశం యొక్క పార్టీకి పిరికి బంద పిరికి బంద అంటే పిరికి బంద కార్యక్రమం ఇది. ఎందుకంటే దాదాపుగా కార్యకర్తలను కూడా చాలా ఆందోళన ఉండేది. ఎందుకంటే ఆ రాయి ఉంది కదా, కంటి పైన పడింది కాబట్టి బాగా ఏం కాలేదు. అదే కంటికి కానీ ముక్కు కానీ ఇక్కడ పండ్ల దగ్గర పడితే చాలా ప్రమాదం ఏర్పడేది. కాబట్టి పైన దేవుడు సదా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఇటువంటిది చిన్న త్రుటితో ప్రమాదం తప్పింది. దానికోసం ఏమంటే తెలుగుదేశం పార్టీలో ఏమైందంటే ఆయన ఏ కార్యక్రమం చేసినా సిద్ధం సభలు స్టార్ట్ అయిన నుంచి విశేషంగా జనాలు, నేను కూడా ఒక ఆర్టికల్ చదివిన పేపర్లో ఏమంటే విశేష జనాలు ఎవరికి అర్థం కావడం లేదు, ఇంత జనాలు ఎందుకు వస్తారు, డబ్బులు ఇస్తే మా దగ్గర రావడం లేదు, బస్సులు ఎక్కి జనాలు వస్తున్నారు అంటే చాలా చాలా ఆశ్చర్య, వాళ్ళకి బాధ కలుగుతుంది. కాబట్టి ఆ బాధ తట్టుకోలేక ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి దీన్ని కూడా రాజకీయంగా వాడుకోవాలని హేళన చేస్తూ ట్విట్టర్లో ఆఫీసర్ పార్టీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ట్విట్టర్లో ఏమైనా చెప్తున్నారంటే ఇది కోడికత్తి మరి ఇది కూడా డ్రామా, కమల్ హాసన్ మాదిరి యాక్టర్గా యాక్టర్ కమల్ కమల్ హాసన్ యాక్టర్ మాదిరిగా దశావతారం వేసిన ఆ మాదిరి యాక్టింగ్ చేస్తున్నాడు. ఇప్పుడు కోడి కత్తి, ఇప్పుడు రాయి కత్తి, రాయి అనేది డ్రామా కాబట్టి ఇందుకు కూడా నిస్సిగ్గుగా మాట్లాడుతుంటే ఆశ్చర్యం. ఎందుకంటే లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు అలిపిరి దగ్గర యాక్సిడెంట్ అయినప్పుడు కూడా ప్రజా స్వయంగా ముఖ్యమంత్రి కలిసినట్టే కలిసి అందరూ కూడా సానుభూతి తెలిపితే ఇప్పుడు ఈ విధంగా మాట్లాడి చాలా అసహ్యం. ఎందుకంటే చాలా స్టాలిన్, ఎంతోమంది ముఖ్యమంత్రులు, లీడర్లు, స్వయాన ప్రధానమంత్రి కూడా ఆయన ప్రస్తుతం స్పీడీ రికవరీ మీకు త్వరగా కోలుకోవాలి, ఇటువంటి కార్యాలు సరైనవి కావు అంటే చెప్పి ప్రధానమంత్రి చెప్పినప్పుడు చెప్తా ఉంటే వీళ్ళేమో దీన్ని కోడికత్తి మాదిరిగా చాలా సీరియస్ లేకుండా మాట్లాడారు. కాబట్టి వీళ్ళకి భయం, వీళ్ళకి జనాల్లో వాళ్ళకి తెలుగుదేశం పార్టీలో భయం ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా ఓడిపోతుంది తెలిసిన తర్వాతనే డిస్ప్లేస్ అంటే దాన్ని డిస్ప్లేషన్లో అంటే పడిపోయినారు కాబట్టి దీన్ని ఏదో రకంగా కార్యకర్తలను ఒక భయభ్రాంతులు చేసిన ప్రార్థన కాబట్టి భయభ్రాంతులు పడడం జరిగితే ఇంకా సమరం ఇంకా ఉత్సాహంతో కార్యకర్తలు కూడా ఇంకా పట్టుదలతో చేయాలి. అఖండమైన మెజార్టీతో వైఎస్ఆర్ పార్టీని జగన్మోహన్ రెడ్డి రెండోసారి చేయడానికి ప్రజలందరూ కూడా తయారుగా ఉన్నారు. ఇంకోసారి చెప్పేమంటే ఇటువంటి కార్యక్రమాల ముందు ఎటువంటి జరగకుండా, ఇటువంటి చేయకుండా, కొంచెం సిగ్గు మర్యాద ఉన్న వాళ్ళు కూడా ఇటువంటి మాట్లాడ మాట్లాడరు కాబట్టి ఇటువంటి చర్యలు పాల్గొని ఉంటే మంచిది, వాళ్ళకి మంచిదని చెప్తున్నాను.
రాయితో జగన్మోహన్ రెడ్డి పైన దాడి చేస్తే త్రుటిలో కొంచెం తప్పినటువంటి ప్రమాదం అది. లేకపోతే మా నాయకునికి ఆ కంటి పైన వేరే దగ్గర తగిలితే చాలా ప్రమాదకరమైనటువంటి ఒక పరిస్థితి ఉంది. దీన్ని ఖండిస్తూ గౌరవ భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు జగ ఇటువంటి చర్యని ఖండిస్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారు తొందరగా కోలుకోవాలని చెప్పేసి మోడీతో సహా అనేక మంది ముఖ్యమంత్రులు వాళ్ళ ట్విట్టర్లో ప్రస్తావిస్తే మన ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు కనీసము అది ఎలా జరిగింది ఏమనేటువంటి కూడా ఆలోచన చేయకుండా తన ట్విట్టర్లో ఇది కోడికత్తి లాంటి డ్రామా ఇది కూడా అని చెప్పేసి అని చెప్పడం చాలా బాధాకరమైనటువంటి విషయం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.